సో చూడండి, ఇదంతా మనకి కేరళ సంస్కారం. మనకి ఇప్పుడు కర్ణాటక చూపించాను కదా, కర్ణాటక తర్వాత ఇప్పుడు కేరళ ఆచారాలు, వాళ్ళ కట్టు బట్ట అంతా చూపించాను. సో వీళ్ళు ఆ ప్రదర్శనలు అయిన తర్వాత మన దేవాలయ లోపలికి వెళ్ళొచ్చండి. సో కేరళ అయితే వచ్చాను. కేరళలో ఎక్కడ నా శివయ్య కనిపించట్లేదా అనుకుంటే మనకి మరారికులం విలేజ్ దగ్గర మనకి మరారికులం టెంపుల్ అయితే ఉందండి. ఇది స్టార్టింగ్ టెంపుల్ ఎంట్రన్స్. చాలా అద్భుతంగా ఉంది చూడండి విగ్రహం. ఇదంతా చుట్టుప్రక్కల ప్రాంతం అంతా మనకి మరారికులం విలేజ్. ఇదంతా మనకి దగ్గరలో మరారి బీచ్ కూడా ఉంది. నేను ఈ టెంపుల్ దర్శనం చేసుకుని ఆ బీచ్కి అయితే వెళ్తాను. చూడండి, ఇది మహా అద్భుతం. చాలా రోజుల తర్వాత మళ్ళీ కేరళలో అడుగుపెట్టి మళ్ళీ శివయ్య దగ్గరికి వస్తున్నాను. సో లోపలికి అయితే వెళ్ళి అక్కడ దేవాలయం గొప్పతనం ఏంటంటే నేను వెళ్ళి అయితే చెప్తాను. సో ఇది నేను బయట నుండి వచ్చాను కానీ కీప్ ఫుట్వేర్ అవుట్ సైడ్, మనం ఫుట్వేర్ బయట విడిచిపెట్టి లోపలికి వెళ్ళాలి. సో కేరళలో మొదటి దేవాలయం అండి ఇది. సో అందమైన మర్రి చెట్టు. మనకు రెండు ఎంట్రన్స్లు ఉన్నాయి. ఇది మనకు బయట ఉన్నది అదొక ఎంట్రన్స్, లోపల ఇంకో ఎంట్రన్స్ ఉంటుంది. చూడండి, చాలా కేరళ ఆచారాలు అనేవి, కట్టుబాట్లు అనేవి ఇప్పుడు కనిపించాయి నాకు. ఇక్కడ దీపారాధన చేస్తారు. చాలా బాగున్నాయి. చుట్టుపక్కల మనకి గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, ఇంకా చాలా దేవాలయాలు అయితే ఉన్నాయి. సో నేను మొదట మెయిన్ పరమశివుడి దగ్గరికి వెళ్ళి మిగతావన్నీ చూపిస్తాను. చూడండి, చాలా అద్భుతం కేరళ దేవాలయాలు ఇవన్నీ. సో ఇదిగోని ఇదంతా మనకి కేరళ కట్టుబాట్లన్నీ. ఇప్పుడు మనకి వాళ్ళు వెళ్తున్నారు కదా లోపలికి, టెంపుల్కి లోపలికి వెళ్ళాలన్నా కూడా మనం పైన టీ షర్ట్ తీసేసి, ఇంకా ధోతి అనలేదు, సో మహాబలేశ్వర టెంపుల్ లాగా. సో నేనైతే టీ షర్ట్ తీసేసి లోపలికి అయితే వెళ్తాను. సో ఈ అబ్బాయి పేరు అను అండి. చక్కగా ఈ దేవాలయం కోసం నాకు చాలా ఇన్ఫర్మేషన్ అయితే అందించారు. సో ఇక్కడ మనకి శ్రీకృష్ణ తులాభారంలాగా మనకు మిషన్ ఉంది కదా, ఇది వేయింగ్ మెషిన్. సో మన వెయిట్ ఎంత ఉంటే అంత వెయిట్ వరకు మనం దేవుడికి మనం అన్నదానం చేస్తాం కదా, గ్రాసరీస్ ఇవన్నీ మనం దేవుడికి సమర్పించుకోవచ్చు. సో అవైతే మనం అన్నదానం చేసేటట్టునే చాలా బ్యూటిఫుల్. నేనైతే టెంపుల్ లోపలికి వెళ్ళిన అద్భుతంగా ఉంది. సో చాలా ప్రత్యేకమైన దేవాలయం అండి ఇది. మనకి చాలా rarest temples that we find in Kerala. So Shiva మనకు అక్కడ అటు ఉంది కదా, శివ అటు ఫేస్ చేస్తూ పార్వతి అనేది ఇది ఫేస్ ఈచ్ అనమాట. సో ఇది అనేది రేరెస్ట్ కాంబినేషన్. ఈ మధ్యలో మనకి రెండు గరుడ స్తంభాలు అయితే ఉన్నాయి. సో ఒకటి పార్వతికి, ఒకటి శివయ్యకి.
దేవస్థానం టైమింగ్స్ అనేవి మనకి మార్నింగ్ పొద్దు ఏకుజామున 7 నుండి రాత్రి 7 వరకు ఓపెనింగ్లో ఉంటుందండి. మనకి ఇదంతా ఇసుకే ఉంది చూడండి. ఈ టెంపుల్ ప్రాంగణంలో మనకి మరారి బీచ్ కూడా ఉంది. సో అక్కడ కూడా నేను వెళ్ళి ఈ టెంపుల్ దర్శనం చేసుకున్నాను. సో పార్వతీదేవిని చూద్దాం అనుకున్నాను, కానీ పార్వతీదేవి టెంపుల్ అయితే క్లోజ్ అయ్యింది. చూడండి, ఇదంతా కేరళ సాంప్రదాయం. సో ఇదంతా ట్రాన్స్లేటింగ్ అయితే కొంచెం కష్టమే, కానీ నాకు ఇదంతా మనకి దర్శనంకి లిస్ట్లా ఉంది. 2000, 30,000, 25,000 ఇదంతా కూడా.
കൊടുക്കണമെങ്കിൽ നമ്മൾ ചെറിയ എന്തെങ്കിലും പോലത്തെ പാത്രം മേടിക്കണം.
మనకి పార్వతీదేవి ఇదైతే క్లోజ్ అయ్యి ఉంది. సో మనకి వీళ్ళిద్దరు ఫేసింగ్ ఇచ్చేదారు అనమాట. సో శివపార్వతులు చూడండి, చాలా అద్భుతంగా ఉందండి దేవాలయం. సో మనకి ఇదంతా కూడా మీరు ఇటుకలు అనుకుంటున్నారు, ఇటుకలు కాదు, ఇదంతా బ్రాంజ్ రాగితో తయారైంది. పైన భాగం అంతా, పైన కోటింగ్ అంతా రాగి, లోపల కర్ర, ఆ కర్ర కింద మనకి స్తుపాస్ ఉన్నాయి కదా, అది కూడా మళ్ళీ రాతితో తయారయ్యి చాలా అద్భుతం అండి. చూడండి, మళ్ళీ మనకి ప్రతి బార్డర్స్ దగ్గర కూడా మనకి దీపాలు, ఇవన్నీ చుట్టూ కూడా మనకి చక్కగా దీపాలన్నీ ఉన్నాయి. సో చక్కగా దేవాలయంకి వచ్చే వాళ్ళందరూ ఇక్కడ చక్కగా దీపాలు పెట్టుకొని దేవుడిని పూజిస్తుంటారు. రాత్రి ఇంకా అద్భుతంగా ఉంటుంది. దేవాలయం చుట్టూ చాలా దీపాలు, ప్రమిదలు. చూడండి, చాలా అంటే చాలా చాలా బాగుంది. ఎందుకంటే నేను డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ టెంపుల్స్కి వెళ్ళాను కదా, ఫస్ట్ టైం కేరళలో ఈ ఆచారాలు ఇవన్నీ చూసి స్టార్టింగ్ చూసేసరికి నాకు చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా మనకి రాగి అండి. నేను దగ్గరికి వెళ్ళి తాకాను కూడా. ఇదంతా మనకి రాగితో తయారైంది. రాగితో తయారయ్యి లోపల చెక్క నేను చూపిస్తాను, ఇదంతా చెక్కతో తయారు చేశారు. సో ఇక్కడ చాలా దేవాలయాలు అయితే ఉన్నాయి. సో శ్రీకృష్ణ పరమాత్మ. సో ఈ దేవాలయం అనేది మనకి ఇదిగోండి, నాదపందాల్ అనే వ్యక్తి ఇనాగ్రేట్ అయితే చేశారు, ఫినాన్స్ మినిస్టర్. బ్యూటిఫుల్, చక్కని గోపికృష్ణుడు. సో నేను ఇందాక ఈ దేవాలయం మెయిన్ మోటో ఏంటంటే మనకి శివయ్య చాలా అగ్రెసివ్ రూపంలో మారి మారా అనే కామదేవుడిని, మారా అంటే కామదేవ, ఆ కామదేవుడిని చంపుతాడు. సంహరించాక ఈ ప్రాంగణం అంతటిని కూడా శివయ్య సంహరించిన మారా పేరు పెట్టారు. మరారికులం విలేజ్ అని అంటారు, మరారికులం టెంపుల్, మరారి బీచ్. సో ఈ దేవాలయం ప్రతిష్ట అంతా కూడా మనకి అతను సంహరించి, ఇప్పుడు సేమ్ మనకి చాముండి తల్లి మహిషాసురుని చంపిన తర్వాత మైసూర్ అని ఎలా నామకరణం అయితే వచ్చిందో, సో ఇక్కడ కూడా అలానే. సో ఈ దేవస్థానం వల్ల మనకి ఈ విలేజ్ అనేది ఏర్పడింది. ఆ విలేజ్ ద్వారా చక్కని బీచ్ కూడా అక్కడ మనకి ఉంది. సో ఆ మూడింటి కూడా ఒకే కాంబినేషన్లో పెట్టేశారు. సో గోడ మీద అద్భుతమైన పెయింటింగ్స్ అయితే ఉన్నాయి.
ఈ స్ట్రక్చర్స్ అనేవి నాకు చాలా బాగా నచ్చాయండి. చక్కగా నేనైతే లోపలికి టీషర్ట్ తీసేసి వెళ్ళాను. ఇంకా నయం, ఇంకా ధోతితో రావాలంటే మాత్రం కష్టం. టీషర్ట్ అయితే తీసేసాను కానీ ధోతి అంటే చాలా కష్టం. ప్రసాదం దగ్గరికి వెళ్తున్నాను. అందరూ ఏమంటున్నారంటే ప్రసాదం తీసుకోకుండా వెళ్ళొద్దు, ప్రసాదం బాగుంటుంది అంటున్నారు. సో చక్కగా దేవుడి దగ్గరికి వెళ్ళి వచ్చాను కాబట్టి చక్కగా శివయ్య ప్రసాదం తీసుకుని బీచ్కి వెళ్ళి దాని తర్వాత ఈ రోజు అయితే సమాప్తం అండి. ప్రసాదం అయితే కమ్మని వాసన చక్కగా వస్తుంది. సో నేనైతే ఇదిగో మనకి కిస్మిస్లు ఇవన్నీ వేశారు, వాసన అయితే గుమగుమలాడుతుంది. కానీ ఫస్ట్ నేను దేవాలయాలను మీకు చూపించిన తర్వాత నా పైన అయితే నేను కానిస్తాను.
ആ, അവിടെ വിളിക്കും. നീ പിന്നെ കഴിഞ്ഞ ദിവസം എങ്ങാണ്ട ഹായ്
సరదాగా కావాలని అప్పుడప్పుడు మాట్లాడను, ఎందుకంటే వాళ్ళ వాయిస్ కూడా మీకు వినిపిద్దామని. ఎందుకంటే ఆ వాయిస్లు వినాలని నాకు ఉంది కాబట్టి, అంటే రకరకాల ప్రాంతాలకు వెళ్తున్నాం కాబట్టి స్టేట్లకి వాళ్ళ వాయిస్లు కూడా వినిపించాలి మీకు. సో చక్కని దీపారాధన అండి. ఇదిగోండి చక్కగా గరుడతో స్టార్టింగ్ అయింది. ఎంత కూడా దీపారాధన. ఇంకా రాత్రిపూట అయితే నాకు తెలిసి అదిరిపోతాయి, ఎందుకంటే మొత్తం ప్రతి దగ్గర ప్రతి దేవాలయం చుట్టూ ప్రమిదలు ఉన్నాయి కాబట్టి అవి వచ్చే వాళ్ళందరూ కూడా మనకి ప్రమిదలు వెలిగిస్తే చాలా అందంగా కనిపిస్తుంది రాత్రి భాగం. సో ఇక్కడ మనకి జరిగే ఫెస్టివల్స్ ఏంటంటే నవరాత్రి, ధన్వంతరి జయంతి అని, మాఘమాసం, ఆషాఢం, నెక్స్ట్ కుంభం ఇలా అనుకునేటట్టు వీళ్ళు కూడా ఇదిగోండి కుంభం అంటే తాబేలు. సో ఇలా రకరకాల ఫెస్టివల్స్ అయితే ఇక్కడ చేసుకుంటారు. త్రికార్తిక అని ఇంకా చాలా ఫెస్టివల్స్ చేసుకుంటారు. ఇదిగో నవ విగ్రహాలు ఇవన్నీ ప్రతి దేవాలయం దగ్గర కూడా మనకు నవగ్రహాలు అనేవి కనిపిస్తాయి. చాలా అద్భుతంగా ఉందండి, మాటల్లో చెప్పలేను. నాకైతే చాలా రోజుల తర్వాత ఒక డిఫరెంట్ సెట్ ఆఫ్ టెంపుల్స్కి అయితే వచ్చాను. సో చాలా బ్యూటిఫుల్ పెయింటింగ్ ఉంది గోడ మీద, ఆ పెయింటింగ్ చూపిస్తాను. చాలా బ్యూటిఫుల్ పెయింటింగ్. సో నేనైతే నా టీషర్ట్ అయితే నేను వేసేసుకున్నాను. సో చక్కగా దేవాలయం చుట్టూ టీషర్ట్ తీసేసి ఈ కేరళ సాంప్రదాయాన్ని నేను సాంప్రదిస్తూ పాటిస్తూ చక్కగా వాళ్ళు చెప్పారు నార్మల్గా మనకి ప్రసాదం తీసుకుంటే బాగుంటుందని. చాలా చాలా బాగుంది, నేను టేస్ట్ కూడా చేశాను. సో ఎక్కడో కూర్చొని అయితే తిందాం అనుకుంటున్నాను. చాలా బాగుందండి మీ దేవాలయాలు. చక్కగా మనకి పార్వతీదేవి శివ అనేది మనకి facing each other, the rarest combination that you will find in Kerala is the only one temple. So such a beautiful temple. మనకి చక్కగా మొత్తం అంతా రాగి కంచు వీటితో అయితే తయారైంది అయింది మొత్తం. మనకి ఫ్రేమేషన్ స్టార్టింగ్ ఇదంతా ష్రైన్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, అది కాపర్ ఇత్తడితో తయారైంది. చక్కగా చెక్కతో తయారించి చుట్టూ మనకి దీపాలు అన్నీ వెలిగించుకోవడానికి అయితే ఉంది. చాలా అద్భుతంగా ఉంది దేవాలయం. సో ఇక్కడ నుండి మనకి మరారి బీచ్ కూడా మనకి దగ్గరలో ఒక 2 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంది. ఆ బీచ్ కూడా చూపించేసి చక్కగా మనకి శివాలయం దగ్గర మనకి బీచ్, ఈ టెంపుల్ ద్వారా మనకి ఈ ఊరు అనేది, ఈ బీచ్ అనేది ఫార్మేషన్ అయితే జరిగింది. సో ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో బీచ్ ఏర్పడింది కాబట్టి మరి మరికులంలో దేవస్థానం ఉంది కాబట్టి మరికులం దేవస్థానం, మరికులం విలేజ్, మరారి బీచ్ అని నామకరణం అయితే చేశారు. సో నేను ఆ బీచ్కి అయితే మీకు వెళ్ళి ఆ బీచ్ అయితే చూపిస్తాను. ప్రస్తుతానికైతే ప్రసాదం తినేసి ఆ బీచ్కి అయితే వెళ్తాను. స్టేట్ ఉండండి. చాలా అందమైన గోమాతలు అయితే ఉన్నాయండి. టెంపుల్ దేవస్థానం ఎంట్రన్స్. మెట్ట మధ్యాహ్నం 1:30 అవుతుంది, కాలిపోతున్నాయండి. బొగ్ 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 బొగ్. కేరళ అంటే మళ్ళీ వేడి మామూలుగా లేదు. చక్కగా ఇక్కడ చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి. మొత్తానికైతే చెట్టు కిందకైతే వచ్చానండి. ఇదిగోండి నాగదేవతలు అందరు ఇక్కడే ఉన్నారు. బ్యూటిఫుల్, చాలా బాగున్నాయి అన్ని స్కల్ప్చర్స్ బ్యూటిఫుల్గా చెక్కారు. సో ఇక్కడే నేను మరి ఇంకా ఎక్కడికి వెళ్ళని, ఈ రాయి కింద కూర్చొని ప్రసాదం తినేస్తాను. చెప్తే నమ్మరండి. చూడండి నేను ఎక్కడ నా అవతారం, నా మొహం చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత హ్యూమిడిటీ ఉందని. ఇసుక కాలు పెడితే అగ్గిలా కాలిపోతుంది. కానీ దేవాలయంకి రావడం, శివయ్యని చూడడం మనసు అయితే కొంచెం కుదిరిపడింది. సో చక్కగా బీచ్కి వెళ్ళి నేనైతే ఇంటికి వెళ్ళాక ఇంకొకటి ఉంది, ఇంకొక బ్యూటిఫుల్ టెంపుల్ ఉంది. అక్కడ మనకి ఎలిఫెంట్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. అది కూడా మీకు కాసేపు అయ్యాక చూపిస్తాను. చాలా అద్భుతం అండి. చక్కగా అందరూ వచ్చి వీక్షించాల్సిన దేవాలయం అండి ఇది. అద్భుతంగా ఉంది. కేరళలో one of the only one temple which has the rarest combination facing Shiva and Parvati each other and Swayambhuva అని ఉంది. సో చాలా అద్భుతం అది. సో నేనైతే బీచ్కి వెళ్తున్నాను. సో ప్రస్తుతానికి అయితే ప్రసాదం తినేసి బీచ్కి వెళ్తాను. ఆ బీచ్ అయితే మీకు చూపిస్తాను, ఓకేనా.